పెద్ద బుడ్డనాయన ఊగుదంతవారా మల్లిగా, నీ కంటికి లెక్క లేకుండా పోయినేంద్రు.
అరే మూతి మీద మీసం లేదు కానీ నిన్నే వాళ్ళు లెక్క చేస్తారా? మీసం ఉందా నీకు? అసలు రోషం ఉందారా? పిచ్చి నాయాల.
పెద్ద మోదు పరువులే, ఊళ్ళో కోల దొంగతనం చేసేటోడివి.
అరే నీ కోడి దొంగతనం చేసినారు నేను. అరే నీ ఇంటికి వచ్చినా, నీ కోళ్ళగంపలు లేపినా, కోడి దొంగతనం చేసినా నువ్వు నీకెందుకురా? బయట దొరికింది పట్టుకొచ్చుకుని తింటున్నా, కాదు నువ్వు కూడా దబ్బుకొచ్చుకో, నీకెందుకురా?
పోతున్నా పోతున్లే, ఏదో ఒక రోజు నీ బండారం బయటపడిద్దిలే, నీ పాపం పండిద్దిలేరా. ఆడు ఆడు
ఆడతరా
ఆడు ఆడు ఎన్నాళ్ళు ఆడుతావు గాని నీకు జన్మల బుద్ధి రారా.
పోరా పిచ్చి నాయాల.
సాయంత్రం కల్లా ఈయన పని చూడకపోతే నా పేరు తిప్పడే కాదు.
నీ బొందరా, బొంగేం కాదు.
ఎట్లాగ మళ్ళీ కానీ కొట్టలేను నేను, ఎట్లయినా వాని కోడి పుంజుని కొట్టాలి, నేనే ఉండాలి,
మజాక్ చేస్తున్నావు?
నన్ను కసి తీర్చుకోవాలి. కోడి పుంజుని కొట్టేనా ఈ కసి తీర్చుకోవాలి.
ఇంటికాడ కోళ్ళు పడదామంటే అస్సలు వీలు పడట్లే. వాళ్ళ నాన్న ఎప్పుడు కర్ర పట్టుకుని అనే కూర్చుంటుంది. ఇసిరంకంటిగా పోవాలి. వాళ్ళ ఆట చేయక వీటికి మూడు రోజులు చేతిలో పైసలు లేదు. అయితే రాడింటికైనా పోవాలి, ఆ ఇస్త్రీ పోవాలి. నేను తిప్పుడు మళ్ళీ వస్తున్నా మీరు.
ఓరి మల్లిగా ఎడగొచ్చిన ఎదురా నీ కోడి గడివాళ్ళు కొట్టుకుంటుంది, పిల్లి ఏదో పెట్టినట్టు పోయి చూసుకోపోరా.
ఓ చక్కని కోడి పుంజు ఏ పిల్లి పట్టిందిరో, ఏ పోయింది దీనికి? చక్కని కోడి పుంజు ఆగని చేతిరో. అమ్మో ఎంత చక్కని కోడి పుంజు, అమ్మో కొడుకు అంటే ఎక్కువ పెంచుకుంటున్నా నిన్ను. చక్కని కోడి పుంజు దీనికి ఎవరు శాతపడి చేసిండో, ఎవరి కళ్ళ చిక్కు తలిగి ఈ కోడి పుంజు ఆగమైందిరో, ఏ బారకావ దీన్ని పట్టిండో. ఊళ్ళో ఎన్ని పెట్టలున్నా కూడా నా పుంజమ్మటే అన్ని పెట్టలు పడాయో, ఎన్ని ప్రేమించినో నా పుంజునయ్యో. చక్కని పుంజు నా కాళ్ళు కొట్టి దీని పుంజునయ్యో. ఊళ్ళో ఎన్ని పుంజులున్నా నా పుంజే అబ్బా హీరోలా తిరిగిందే. నేను చక్కని జీడిపప్పు కిస్మిస్సులు పెట్టి పెంచుకుంటున్నా నిన్ను, పందెం పుంజు చేద్దాం అనుకుంటునే. అయ్యయ్యో చక్కని కోడి పుంజు ఆగమైందిరా, ఏం చేద్దాం నా కోడి పుంజు నేను సంవత్సరాల నుంచి పెంచుకుంటునే కోడి పుంజు. నిన్న గంపలోడు వచ్చిండు, అమ్మేనా నాకు రెండు వేలు వచ్చే. ఆ వెంకట గారు వాడు పందె పుంజు చేస్తాను అడిగిండు, వానికి ఇచ్చినా నాకు రెండు వేలు వచ్చే. వీడు అట్లా కాకుండా పుట్ట కాకుండా పోతివే, నేను తిందామని నా మనసు ఒప్పదే. ఆయన ఎందుకు తినాలి మనం? పోయిన రెండు వేలు ఎట్టైనా సంపాదించాలి దీన్ని. దీన్ని ఎట్టైనా దీన్ని ఎవడు కొట్టిండో ఎవడు చంపిండో ఎలాగ దొరికించుకోలేం కాబట్టి దీన్ని ఎవరికొని అంటగట్టి అమ్మేనా సరే ఆ రెండు వేలు మనం క్యాచ్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కానీ మజాకా బయట.
అరే ఏందిరా మలిగా, ఏందిరా అట్లా ఏడుస్తున్నావు? ఏమైంది కొడుకు? ఏమై కొడుకుకి ఏమైందిరా?
బాబాయి నా చక్కని కోడి పుంజు కొడుకుంటే ఎక్కువ పెంచుకుని దీన్ని ఎవడు కొట్టిండో దీన్ని ఎవడు చంపిండో ఎవడు శాతబా చేసిండో అర్థం కావట్లే బాబాయ్. ఊళ్ళంతా జిట్టు మొత్తం దీనికే జరిగింది బాబాయ్.
ఇచ్చిన ఎవడు కొట్టమైందిరా? ఊళ్ళో కోళ్ళకు రోగాలు వస్తున్నాయిరా, దానివల్ల వచ్చిందో ఏమో, ఎందుకు ఏడుస్తున్నావురా?
నా కొడుకు రోగం రాదు, ఇది హీరో బాబాయ్, ఎవడు కొట్టిండే.
అరే నీ మొహం ఎందుకు ఏడుతున్నారా? సచ్చింది ఎట్టాగో రాదురా. ఇదిగో తింటి నవ్వుతుంది లేకపోతే అవతల పడే ఎందుకురా రే? దాని గురించి ఏడతావు ఎందుకురా? పోరా సన్నాసి ఏడతావు ఎందుకురా?
అమ్మా దండాలమ్మా రాణి గారు.
ఇప్పుడు
అమ్మా
ఏరా ఇలా వచ్చావేంటి?
మల్లిగాడు నన్ను కొట్టిండమ్మా. ఊళ్ళో కోళ్ళ దొంగతాలు ఎక్కువైపోయినాయి, వాడు మితి మీరిపోతుండు.
అమ్మా నన్ను ఎడగలిసినా కొడుతుండమ్మా, సో బుద్ధి చెప్పండి.
నువ్వు చెప్పింది నిజమేనంటావురా?
అమ్మతోడు నిజమేనమ్మా.
రేయ్ మల్లిగాడు ఏమన్నా కనపడితే పట్టుకరండి రా. సరే నువ్వు వెళ్ళురా, నేను చూసుకుంటా గానీ.
సరేనమ్మా పోయొస్తా.
మేడం, ఆ మల్లిగాడిని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు మేడం, వాడే మీ కాళ్ళ దగ్గరకు వస్తుండు.